హాయ్ అండి, welcome to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా ఒక్కసారి నమస్కారం చేసుకుని అమ్మవారికి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక, మీరు కోరుకున్నటువంటి వ్యక్తులు మీ మాట వినాలన్నా, మీకు అనుకూలంగా మారాలన్నా, మీ మాటకు ఎదురు చెప్పకుండా ఉండాలన్నా, మీ వెనకే తిరగాలి అన్నా పసుపుతో ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి. ఆ వ్యక్తి మీ చుట్టూ తిరుగుతూ ఉండిపోతారు. కానీ ఈ పరిహారం అన్నది చాలా నమ్మకంతో అలాగే చాలా రహస్యంగా కూడా చెయ్యాలి. ఎవ్వరికీ అస్సలు చెప్పకూడదు. ఎవరికైనా చెబితే గనుక ఎటువంటి ఫలితము అన్నది ఉండదు. పసుపుతోటి ఈ పరిహారం చేయటం వలన చాలా మంచి రిజల్ట్ అయితే ఉండటం అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ అయితే రిజల్ట్, అద్భుతమైన రిజల్ట్ అయితే పక్కా ఉంటుంది. ఎంతోమంది ఈ పరిహారం చేసిన వారు, వారు కోరుకున్న వ్యక్తులను సొంతం చేసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. మామూలుగా కోరుకున్న వ్యక్తి అంటే ఎవరు? మనం ఎవరినైతే ఇష్టపడుతూ ఉంటామో అలాంటి వ్యక్తి కోసము. అలాంటి వారు మొదట్లో చాలా ప్రేమగా ఉంటారు. తర్వాత పోను పోను ఇష్టం అన్నది తగ్గిపోయి మధ్యలోనే వదిలేసిపోయి బాధ పెట్టేస్తూ ఉంటారు. అది ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, లేదా కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. అలాంటి వ్యక్తులను తిరిగి మళ్ళీ మన దగ్గరకు తెచ్చుకోవాలన్నమాట. భార్యాభర్తల కోసం చెయ్యవచ్చు. భార్య మాట భర్త వినకపోయినా లేదా ఇతర వేరే సంబంధాలు పెట్టుకుని భార్యను మాట్లాడకుండా ఆమెను నిర్లక్ష్యం చేస్తూ మూడవ వ్యక్తి దగ్గరే ఎక్కువగా గడుపుతూ ఉంటారు. అలాంటి భర్తను మళ్ళీ తిరిగి తన దగ్గరికి తెచ్చుకోవటం కోసమైనా, లేదా భార్య భర్త మాట వినకుండా చాలా మొండిగా అలా ఉంటూ ఉంటారు. భర్త మాట అంటేనే పడదు, భర్త మాట వినకుండానే ఉంటారు. అలాంటి భర్తలు కూడా ఈ పరిహారం అయితే తప్పకుండా చేసుకోవచ్చు. అదే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా మనం ప్రాణంగా ఎవరినైతే ఇష్టపడతామో అలాంటి వ్యక్తుల కోసం, కోరుకున్న వ్యక్తుల కోసం అయితే చేసుకోవచ్చండి. ఈ పసుపుతో చిన్న పరిహారం అన్నది గనుక మీరు చేస్తే మంచి రిజల్ట్ అన్నది దొరుకుతుంది. చిటికెడు పసుపుతో మీరు మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవచ్చండి. దీనికి రూపాయి కూడా ఖర్చు ఉండదు. ఎందుకంటే పసుపు అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి, ఒకవేళ కొన్నా మరీ అంత కాస్ట్ కూడా కాదు కాబట్టి. అందుకే చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకునేటటువంటి పరిహారం ఇదైతే, ప్రతి ఒక్కరూ కూడా చేసుకునేటటువంటి పరిహారం అండి. ఈ పసుపుతో పరిహారం అనేది చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది.
అలాగని మన పురాణ గ్రంథాల్లోనే చెప్పబడి ఉందండి. మనము ఇలాంటి పరిహారాలు చేసుకోవటం తప్పేమో అని కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. మనం ఇష్టపడిన వాళ్లను కొన్ని కారణాల వల్ల వాళ్ళు దూరం అయ్యి ఉంటారు. మళ్ళీ తిరిగి మన బంధాలను మళ్ళీ మన దగ్గరకు తెప్పించుకునే చిన్న పరిహారమే ఇదైతే. ఇంకా అంతకుమించి ఇంకా వేరే చెడుద్దేశం, దురుద్దేశం అయితే ఎవరికీ హాని చేసేటటువంటి పనులైతే మనం చేయటం లేదు కదా. మన బంధాల కోసం, మన ప్రేమ కోసం మనం ప్రాణంగా ఇష్టపడే వ్యక్తులు దూరం అవుతుంటే చూసి భరించలేక, తట్టుకోలేక వాళ్ళేమో మాటలతో వినరు, ఏడ్చినా బతిమాలినా వినే స్థితిలో ఉండరు. దానికి కూడా కొన్ని కారణాలు అడ్డుపడుతూ ఉంటాయి. వాళ్లకు కూడా ప్రేమ ఉన్నా కూడా ఇంతకు ముందు గతంలో మాట మాట పెరగటమనా, లేదా మధ్యలో వాళ్ళు ఏదైనా చెప్తూ ఉండటం వల్ల, ఏదో చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళు కూడా ముందుకు రాలేక ఆగిపోతూ ఉంటారు. అలాంటి వాటికైతే ఈ ఇలాంటి పరిహారాలతో చక్కగా మన వాళ్ళని మళ్ళీ మన సొంతం చేసేసుకోవచ్చండి. మనమైతే ఎవరికీ ప్రాణనష్టము చేయటం లేదు, అలాగే ఆస్తి నష్టం కూడా చేయటం లేదు కదా. కాబట్టి అందరూ కూడా బ్రహ్మాండంగా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చండి. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే చిన్న చిన్న మనస్పర్ధల వల్ల దూరం అయిన వాళ్ళు లోపల కూడా కొండంత ప్రేమ దాగి ఉంటుంది. కానీ ఒకరినొకరు మాట్లాడుకోవాలంటే ఈగో అడ్డొస్తూ ఉంటుంది. అలా ఉంటారు. లేదా చిన్న చిన్న గొడవల కారణంగా ఆగిపోతూ ఉంటారు. అలాంటి అడ్డంకులన్నీ తొలగిపోవటానికి ఇలాంటి పరిహారాలైతే బాగా పనిచేస్తాయన్నమాట. అంత మాత్రాన మీరు చేస్తున్నది తప్ప ఒప్ప అని ఆలోచించాల్సిన అవసరం లేదు. పక్క వాళ్లను ఇది రైటా రాంగా అంటూ అడగటం కూడా, అడగాల్సిన అవసరం కూడా అంతకన్నా లేదు మరి. ఎందుకంటే మనం ఇష్టపడే వ్యక్తులు మనల్ని అర్థం చేసుకోక పోతే వారిని ఏం చెయ్యాలి? మనకేమో వాళ్ళ మీద కొండంత ప్రేమ ఉంటుంది. వాళ్ళు లేకపోతే బతకలేం, జీవితమే లేదు అన్నట్టు మనం ఉంటాం. కానీ ఆ విషయం వారికి అర్థం కాకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చెయ్యాలి? మనం ఎంతగానో చెప్పి చూస్తాం, ఎంతగానో బతిమాలుకుంటాం. కానీ వాళ్ళు నిజంగా ప్రేమించే మన ప్రేమను గ్రహించలేరు. అబద్ధపు ప్రేమను, మోసపు ప్రేమను నమ్మి అటువైపు అడుగులు వేస్తూ ఉంటారు. మాటల్లో వినే స్టేజ్ దాటిపోయి ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? ఒక్కొక్కసారి చూడండి, కన్న తల్లి కూడా పిల్లలు తప్పు చేస్తుంటేనో, మాట వినకపోతేనో, చెడుదారులు పడుతూ ఉంటేనో సామదాన భేద దండోపాయాలు ఉపయోగిస్తుంది. ఇక్కడ మనం కూడా అంతే, అలాగే ఆలోచిస్తున్నాం. మనం ప్రేమించే వ్యక్తుల గురించి అలా మాట వినకుండా పక్కదారిన వెళ్తున్న వాళ్లను ఇలాంటి పరిహారాలతో మళ్ళీ మన జీవితంలోకి తెచ్చుకుంటున్నాం అంతే. కాబట్టి మీరు కోరుకున్నటువంటి వ్యక్తుల కోసమైతే ఈ పరిహారం తప్పక చేసుకోవచ్చండి. చెప్పాను కదా, హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అయితే గ్యారంటీగా ఉంటుందండి. ఈ పరిహారం కోసం మనం ఉపయోగించేది కేవలం చిటికెడు పసుపు మాత్రమే. ఈ పసుపుని ఇక్కడ ఎందుకు ఉపయోగిస్తున్నాము అంటే, పసుపు అనేది శుభప్రదమైనది, అశుభకరమైనది అయితే అస్సలు కాదు. మంచి పనుల కోసం, మంగళకరమైన పనుల కోసం మాత్రమే ఈ పసుపును మనము ఉపయోగిస్తాం. కాబట్టి ఈ పసుపును ఉపయోగించటం అనేది జరిగింది. ఇప్పుడు మనం కోరుకున్న వ్యక్తి మన చుట్టూ తిరగటం అన్నది అంటే ఏంటి? అచ్చంగా ఇరవై నాలుగు గంటలు మన దగ్గరే ఉంటారని కాదు. ఇక్కడ ఏంటంటే వాళ్లకు మన మీద నమ్మకం, ప్రేమ ఏర్పడతాయి. వాళ్ళ మనసులో మనకు స్థానం అన్నది ఏర్పడుతుంది. మనం ఏదైనా చెప్తే మన మాటకు కానీ మన ఫీలింగ్స్ కానీ విలువనివ్వటం అన్నమాట. మనల్ని ఎవరైనా ఏదైనా పొరపాటుగా ఒక్క మాట మాట్లాడితే కూడా మనల్ని వెనకేసుకుని రావటం కాదు. ఆ వ్యక్తి అలాంటి వారు కాదు, తనను ఏదైనా ఒక్క మాట అన్నా కూడా నేను ఊరుకోను అంటూ వెనకేసుకుని రావటం, తన సపోర్ట్ని, తన అండను మనకు అందివ్వటం అన్నమాట. టైం దొరికినప్పుడల్లా మనతో మాట్లాడటం, మన మీద నిజమైనటువంటి ప్రేమను చూపించటం, ఇలాంటి మార్పులు అనేవి ఆ మనిషిలో కనిపిస్తాయన్నమాట. అంతే కదండి. మనతో ప్రేమగా ఒక్క మాట మాట్లాడినా, అతని చేత ఒక్క ముద్ద అన్నం తినిపించినా కడుపు నిండిపోతుంది, మనసు నిండిపోతుంది. ఆ సంతోషంలో కళ్ళు కూడా చమర్చేస్తాయి కదా, కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేస్తాయి. ఇలా మనకు ఇష్టం అయిన వాళ్ళు మనతో ప్రేమగా ఉండటాన్ని, కొంచెం సేపు అయినా సరే మన పక్కన కూర్చుని ప్రేమగా మాట్లాడటం అన్నది కోట్లిచ్చినా కూడా అంతటి ఆనందాన్ని అస్సలు కొనుక్కోలేమండి. ఆ సంతోషం అన్నది బయట ఎవ్వరూ అమ్మరు, మనం కొనలేము కూడా. మనకు నచ్చిన మనుషుల ద్వారానే మనం అలాంటి సంతోషాలని సొంతం చేసుకోవచ్చు, చేసుకుంటాం. కాబట్టి అలాంటి వ్యక్తుల కోసం, మనం కోరుకున్న వ్యక్తుల కోసం ఈ పసుపు పరిహారం అన్నది నెంబర్ వన్గా పనిచేస్తుందండి. అయితే మీరు నమ్మకంతో మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యాలి. జరుగుతుందో లేదో అన్న అనుమానంతో అయితే అస్సలు చెయ్యకండి, రిజల్ట్ అయితే ఉండదు. మన పరిహార శాస్త్రంలో కూడా చెప్తారండి, ఇలాంటి పరిహారాలన్నీ కూడా అందరూ చేసుకోవచ్చు. ఇవి చెడు కోసమైతే కాదు, మనకు నచ్చిన వ్యక్తుల కోసం, మనం కోరుకున్న వ్యక్తుల కోసం ఇవి చేసుకోవచ్చని మహానుభావులైతే చెప్పారు. అంతటి వారే అంటే అంతటి గొప్ప వ్యక్తులే రాసినటువంటి గొప్ప గొప్ప మనుషులు కూడా చెప్పారు అంటే అంతలేనిది వారు కూడా రాయరు కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు కోరుకున్నటువంటి వ్యక్తుల కోసం ఆలోచించకుండా ఈ పరిహారాన్ని అయితే చేసుకోవచ్చు. దీనికోసం మీకు కావాల్సింది ఒక అర స్పూను పసుపండి. ఈ పసుపు అనేది ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా ఉంటుంది. కానీ వంటగదిలో కూరల్లో వాడే పసుపు మాత్రం అస్సలు వాడకండి. దాని వలన ఎటువంటి రిజల్ట్ కూడా ఉండదు. ఇలాంటి పరిహారాల కోసం, పూజల కోసం కానీ ఒక పసుపు ప్యాకెట్ని తెచ్చుకొని అచ్చంగా వాటి కోసం మాత్రమే ఈ పసుపుని వాడాలి. ఇంతకు ముందు సగం వాడిన పసుపును వాడటం వలన ఎలాంటి రిజల్ట్ ఉండదు. దానికోసమే సపరేట్గా తీసుకోండి. ఒక అర స్పూన్ పసుపు. మళ్ళీ మీకు అందుబాటులో ఉంటే, మీకు ఆవులు అవి అవైలబుల్ అందుబాటులో ఉంటే గోపంచకం, లేదా గోపంచకం దొరకనప్పుడు గంగాజలం పూజా స్టోర్స్లో అమ్ముతూ ఉంటారు. ఆ గంగాజలాన్నైనా తీసుకొచ్చుకోండి. ఇక గోపంచకం అంటే ఆవు మూత్రం లేదా గంగాజలం, ఈ రెండిటిలో ఏదో ఒకటి వాడుకోవచ్చు. మీరు ఏం చేస్తారంటే ఒక గాజు బౌల్లో ఒక అర స్పూను పసుపు వేసి అందులో కొంచెం గంగాజలం లేదా గోపంచకం వేసి ఈ పసుపుని ఒక పేస్ట్ లాగా కలుపుకోండి. ఈ పరిహారం అన్నది తల స్నానం చేశాక మాత్రమే ఈ ప్రాసెస్ అంతా కూడా చెయ్యాలి. స్నానం లేకుండా ఎలా పడితే అలా ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. అలా చేస్తే రిజల్ట్ అనేది ఉండదు. శుచిగా శుభ్రంగా ఉండాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు. చక్కగా శుభ్రంగా నమ్మకంతో మాత్రమే చెయ్యాలి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లతో కనుక ఈ పరిహారాన్ని చేశారు అంటే ఇది వేస్ట్ అయిపోతుంది, రిజల్ట్ అన్నది రాదు. ఈ పరిహారం అన్నది ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. వారాలతో పట్టింపు లేదు. ముందుగా ఏం చేస్తారు అంటే ఖాళీగా ఉన్న ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దాని మీద ఎటువంటి రాతలు గీతలు లేకుండా ఉన్నటువంటిది ఉండాలి. దాని మీద ట్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ని రాయాలి. ఈ ట్రిపుల్ ఫైవ్ నెంబర్ అనేది చాలా ప్రత్యేకమైనది. దానికి విశ్వంలో అంటే ఈ యూనివర్స్లో చాలా విశిష్టత కూడా ఉన్నటువంటి నెంబర్ అండి. దేవుళ్ళకు కూడా చాలా ఇష్టమైన నెంబర్ అని కూడా చెప్పచ్చు. అలాగే చాలా మందికి లక్కీ నెంబర్ అని కూడా చెప్పవచ్చు. కాబట్టి చాలామంది ఈ ట్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ని పెట్టుకుంటూ ఉంటారు ఎక్కడైనా. అంతేకాకుండా ప్రకృతికి చాలా అనుకూలమైనటువంటి నెంబర్ కూడా, దేవుళ్ళకి అంకితం ఇచ్చిన నెంబర్ కూడా ఇదే. ఇలా ఎంత మహిమ ఉన్నటువంటి ఈ నెంబర్ని వైట్ పేపర్ మీద రాయండి. ట్రిపుల్ ఫైవ్ అంటే మూడు ఐదులు అనే నెంబర్ని రాసుకున్నాక మీరు ఏ వ్యక్తి అయితే మీ సొంతం అవ్వాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని, ఏ వ్యక్తిని మీరు కోరుకుంటున్నారో ఆ వ్యక్తి పేరులోని మొదటి లెటర్ అంటే ఈ ట్రిపుల్ ఫైవ్ ఉంది కదా, దాని పక్కన రాయాలి. అంటే ఫస్ట్ ట్రిపుల్ ఫైవ్ అంటే మూడు ఐదులని రాశాక దాని పక్కన మీరు కోరుకున్న వ్యక్తి పేరు రాజు అయితే ఆర్ కానీ, శివ అయితే ఎస్ కానీ, అలా ఫస్ట్ లెటర్ ఈ త్రిబుల్ ఫైవ్ పక్కన అన్నది రాయాలి అన్నమాట. ఇలా ఈ ట్రిపుల్ ఫైవ్ పక్కన ఆ పేరు మీరు కోరుకున్న వ్యక్తి పేరులోని ఫస్ట్ లెటర్ని రాయాలి. ఇలా రాసుకున్న తర్వాత మీరు దాని మీ ఇలా మీరు పెన్నుతో రాసుకోవాలి. ముందుగా అయితే వైట్ పేపర్ మీద ఈ ట్రిపుల్ ఫైవ్ రాసి మీరు కోరుకున్న వ్యక్తి పేరులోని ఫస్ట్ లెటర్ అయితే పెన్నుతో రాసుకోవాలి వైట్ పేపర్ మీద. ఇక దాని మీద మీరు ఏం చేస్తారు అంటే, ఇందాక పసుపు గంగాజలంతో పేస్ట్ కలిపారు కదా, ఆ పేస్టుని ఒక పుల్ల సహాయంతో ఈ ట్రిపుల్ ఫైవ్ అనే నెంబర్ మీద, అలాగే పక్కన వారి పేరులోని ఫస్ట్ లెటర్ రాశారు కదా, దీని మీద అయితే ఈ ఒక పుల్ల సహాయంతో ఈ గంగాజలంతో కలిపిన పసుపు పేస్టుని ఈ ట్రిపుల్ ఫైవ్ అనే దాని మీద రాయాలి. ఈ పరిహారాన్ని అయితే మీరు అస్సలు ఇంట్లో చేయకండి, ఇంటి బయట చేయండి. మీకు ఇంకా దగ్గరగా ఓపెన్ ప్లేస్ ఏదైనా ఉంది, చెట్లు, పొలాలు లేదా పార్కు లాంటివి ఏవైనా ఉన్నాయి అనుకుంటే అక్కడికి వెళ్ళి చక్కగా ఒక చెట్టు కింద కూర్చొని చేయండి. మీరు ఇలా ఈ ట్రిపుల్ ఫైవ్ పైన ఈ పసుపు పేస్టుతో రాశాక మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. నా వ్యక్తి నాకు అనుకూలంగా మారాలి, నాకు అనుకూలంగా నడుచుకోవాలి, నా మీద ప్రేమతో ఉండాలి, అతన్ని నేను కావాలి అనుకుంటున్నాను, అతను తప్పకుండా నా దగ్గరకు రావాలి, జీవితాంతం లైఫ్ లాంగ్ నాతో కలిసిమెలిసి ఉండాలి అని మనసులో అనుకోండి. మీ ఇష్టదైవాన్ని దండ పెట్టుకొని ఇలా అనుకున్న తర్వాత ఆ పేపర్ని అగ్గిపుల్లతో వెలిగించి అక్కడే కాల్చేసేయండి. తర్వాత ఆ బూడిదను ఏం చేస్తారు అంటే, కాలిపోయి కింద పడిన ఆ బూడిద మీద మట్టి వేసేయండి, ఎవరికి కనపడకుండా, ఎవరు చూడకుండా. అంతా చేశాక మీరు మామూలుగా ఇంటికి తిరిగి వచ్చేసేయండి. ఇక ఇలా కాల్చటం వలన ఏంటి అంటే, కాల్చిన పరిహారాలకు అద్భుతమైన రిజల్ట్ ఉందని పరిహార శాస్త్రంలో చెప్పే ఉన్నారండి పెద్దలైతే. చాలా మంచి పరిహారం ఇదైతే చాలామంది చేశారండి. అలా చేసి అలా చేశాక నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది అని నేను కోరుకున్న వ్యక్తితో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానని నాతో అయితే చాలామంది చెప్పారండి. అందుకే ఈ వీడియో మన వ్యూవర్స్ కోసం కూడా షేర్ చేయాలి అనిపించింది. అందుకే ఈరోజు ఈ వీడియో అయితే ఇస్తున్నాను. మీరు ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీరు కోరుకున్న వ్యక్తి అమ్మాయి అయినా అబ్బాయి అయినా కూడా వాళ్ళల్లో ఖచ్చితంగా పది రోజుల్లోనే మార్పు అయితే వస్తుందండి. వాళ్ళు మిమ్మల్ని వెతుక్కుంటూ రావటమో లేదా కాల్ మెసేజ్ అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి మీకోసం అయితే తప్పకుండా వస్తుంది.
ఇక ఇందులో మీకు ఎలాంటి సందేహాలు కూడా వద్దు, ఖచ్చితంగా చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ ఈ పరిహారం ఫెయిల్ అయింది అంటే, అంటే కొంతమంది చాలా మొండిగా ఉంటారు, ఎంత చెప్పినా కూడా వినరన్నట్టు. అలాంటి మొండి వాళ్ళను కరిగించాలంటే కొంచెం సమయం అన్నది ఖచ్చితంగా పడుతుంది. అలా వాళ్ళు మీ దారికి రారు అన్నప్పుడు, ఈ పరిహారం వాళ్ళలో కదలిక తీసుకురాలేదు అని అన్నప్పుడు ఒక్క మూడు నెలలు ఆగి మళ్ళీ ఈ పరిహారం సేమ్ ఇలాగే రిపీట్ చేయండి, తప్పకుండా మార్పు అయితే వస్తుంది. చాలామంది ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి మార్పు అనేది వస్తుందండి. ఇలా మొండిగా ఉన్న వాళ్ళల్లోనో లేదో వాళ్ళ గ్రహాలు వాళ్ళ జాతకాలు సరిలేక ఏదో చిన్న చిన్న అడ్డంకులు ఎదురవుతున్న వాళ్ళకు మాత్రం వన్ పర్సెంట్ మాత్రం కొంచెం లేట్ అవుతుంది, అంతకు మించి ఇంకేమీ ఉండదు. మీరు మనసులో గట్టిగా సంకల్పం చేసుకుని ఇప్పుడు నేను చెప్పిన ఈ పరిహారాన్ని కనుక చేశారు అంటే మీరు కోరుకున్న వ్యక్తులు మీకు దగ్గర అవుతారు, మీ వెంటే ఉంటారు, మీకు నచ్చినట్టుగా మీరు ఇష్టపడ్డట్టుగా. ఈ వీడియో మన చాలామందికి నచ్చే ఉందని భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.